No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకుంటున్న వారు ఖచ్చితంగా వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి 3 పుంజులను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి గాజు కక్కెరగా చెప్తున్నారు. ఇది వచ్చేసి నాటు పెట్టకి భీమవరం రిచ్వాటం పుంజుకి వచ్చిన పట్టాపిల్లగా చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి 18 నుంచి 20 అంగుళాల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 6 నెలల వయసు కలిగిన కోడి పిల్లగా చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి కేజీన్నరగా చెప్తున్నారండి. దీని కాస్ట్ వచ్చేసి 2800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. గాజు కక్కెర కాస్ట్ వచ్చేసి 2800 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. అలాగే రెండవ పుంజు వచ్చేసి పసిమిగల సేతువ. ఇది వచ్చేసి రిచ్వాటానికి సంబంధించిన కోడి పిల్లగా చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి 21 అంగుళం ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కిలోల 500 గ్రాములుగా చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 7 నెలల వయసు కలిగిన కోడి పిల్లగా చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 4200 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, కోడిపిల్ల అయితే రిచ్ వాటానికి సంబంధించిందని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే మూడవ కోడి వచ్చేసి కోడి ఎర్ర పోలాగా చెప్తున్నారండి. కోడి ఎర్ర పోలాగా చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి 21 అంగుళం ఉంటుందని చెప్తున్నారు. ఇదైతే సింగిల్ బాడీకి సంబంధించిన పట్టాపిల్లగా చెప్పడం జరిగింది. అలాగే బరువు వచ్చేసి కేజీ 900 గ్రాములుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే దగ్గర దగ్గర 2 కిలోలు ఉంటుందని చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 7 నెలల 15 రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇది వచ్చేసి కాస్ట్ చూసుకున్నట్లయితే 3800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ కోడి కాస్ట్ వచ్చేసి 3800 చెప్తున్నారు. అలాగే ఈ మూడు బల్క్గా తీసుకున్న వారికి 10,000 రూపాయలకైతే ఇస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు బల్క్గా తీసుకున్న వారికి 10,000కైతే అందిస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే ఇక బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం పోపూరు విలేజ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం పోపూరు విలేజ్గా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ ఏపీ తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ ఇస్తామని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీలో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. బ్రదర్ పేరు వచ్చేసి నరేష్ రెడ్డి గారండి. మనకి ఇంత ముందు కూడా బ్రదర్కి సంబంధించిన వీడియోస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you friends. జై శ్రీరామ్.